ఓకే,
గోపాల్.
కొంచెం పెట్టుకు పెట్టు.
చేస్తా చేస్తా
మా దగ్గరే ఉన్నా.
నువ్వు దగ్గరకు ఉండు, దగ్గర ఉండు.
ఖచ్చితంగా.
మేడం, ఇటు ఇటు madam.
Yeah,
Madam.
Madam, smile please.
అందరికీ నమస్కారం. ఆ, నేను ఈరోజు కీర్తి షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చాను. వెంకటేశ్వర్లు గారు ఓనర్గా ఉన్నారు. అండ్ నేను ఇప్పుడే కలెక్షన్ చూశాను. గద్వాల పట్టు చీరలు నా ఫేవరెట్. యాక్చువల్లీ నాకు చీరలు అంటే చాలా చాలా ఇష్టం. అండ్ I think మన వచ్చే పండుగలకి అన్నిటికీ, న్యూ ఇయర్స్కి, తర్వాత సంక్రాంతికి, క్రిస్మస్కి, ఇప్పుడు వచ్చే కొత్త సెలబ్రేషన్స్కి, కొత్త కొత్త కలెక్షన్స్కి చాలా ఉన్నాయి షాపింగ్ మాల్లో. మన ఐజాపట్నంలో కీర్తి shopping mall. So I loved it.
మన ఐజా పట్టణం అనేది బాగా.
Yes, ఐజాపట్నంలో నేను ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి. యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇన్వైట్ చేసినందుకు thanks అండి. అండ్ అందరూ వచ్చి షాప్ చేయండి. మీకు కావాల్సిందంటూ అంతా ఇక్కడే ఉంటుంది, మీ ఫ్యామిలీకి, పిల్లలకి, అందరికీ. Thank you so much.
ప్రత్యేకత ఏం మేడం? ప్రత్యేకతలు ఏంటి ఇక్కడ?
ఇక్కడ గద్వాల్ షా బెనారస్ చీరలు. చెప్పండి, మీరు చెప్పండి.
Since thirty five years నుండి ఈ బిజినెస్ ఉన్నారు. కలెక్షన్స్ బాగుంటాయి, క్వాలిటీకి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
రేటు గురించి వచ్చేసి నెంబర్ వన్ అంటే తగ్గట్టు.
నాకు ఇప్పుడే చెప్తున్నారు, సిన్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ లో ఉన్నారంట. అంటే దానికంటే ఎక్కువ ప్రత్యేకత ఏముంటుంది చెప్పండి? Experience is something huge.
already గద్వాల్లో ఉంది షాప్.
Yeah, so గద్వాల్లో కూడా షాప్ షాపింగ్ మాల్ ఉందంట. సో ఇది సెకండ్ బ్రాంచ్. ఇంకా ఇంకా విస్తరించాలని, ఇంకా బ్రాంచెస్ ఓపెన్ ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
మిమ్మల్ని పిలవాలని.
Yeah, అన్ని బ్రాంచెస్ నన్నే పిలవాలి. Yes, noted. So yes, that's all. Thank you.